Welcome to Suman TV. నేను మీ Suman TV Nag. According to Vedic astrology కనుక మనం చూసుకుంటే నరదిష్టి ప్రభావం అనేది ఉంటుందా? ఉంటే ఎలా ఉంటుంది? ఎస్పెషల్లీ మీనా రాశి వారికి, ముఖ్యంగా మహిళలకి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది? ఏ ఏ సమయంలో ఎక్కువ అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది? దాన్ని ఎలా ఐడెంటిఫై చేయాలి అనేది ఈరోజు మనతో పాటు వేదిక్ ఆస్ట్రాలజర్ ఉమా గారు ఉన్నారు. అది వారి మాటలో అడిగి తెలుసుకుందాం. హలో ఉమా గారు.
హలో నాగరాజ్ గారు.
సార్, వేదిక్ ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూసుకుంటే నరదిష్టి ప్రభావం అనేది ఎలా ఉంటుంది, ఎన్ని రకాలుగా ఉంటుంది? దానితో పాటు మీనా రాశి వారికి, ముఖ్యంగా మహిళలకి నరదిష్టి ప్రభావం ఉంటుందా? ఉంటే ఏ మంత్లో ఎలా ఉంటుంది అసలు?
నరదృష్టికి రాశికి సంబంధం ఏమిటని చాలామంది అనుకుంటూ ఉండొచ్చు. ఎందుకంటే రాశి సంబంధించిన జ్యోతిష్ శాస్త్రం వేరు, నరదృష్టి సంబంధించింది వేరు. సో ఎప్పుడైతే రాశిపరంగా జ్యోతిష్ శాస్త్రం కొన్ని నిర్దిష్టమైన ఆరోగ్య సమస్యలు, వారి శక్తి సామర్థ్యాలు, వాళ్ళకి వచ్చేటువంటి సమయాలు, వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు పడతారని ముఖ్యంగా ముందే ఇచ్చేసింది. ఈ నరదృష్టి అనేటువంటి ఒక నెగిటివ్ ఎక్స్టర్నల్ ఫోర్స్ ఎప్పుడైతే ఈ యొక్క మనుషుల మీద పడుతుందో, అందులో కుంభరాశి వాళ్ళ మీద పడుతుందో, వీళ్ళు ఆ నెగిటివ్ ఫోర్స్కి ఎలా పరిణితి చెందుతారు, ఎలాంటి ఇబ్బందులు వీళ్ళకి వస్తాయి కూడా జ్యోతిష్ శాస్త్రం ద్వారా మనం అంచనా వేయొచ్చు. ఎలాంటి నరదృష్టి వల్ల వీళ్ళు ఇబ్బంది పడతారో కూడా చెప్పొచ్చు. అసలు నరదృష్టి అంటే ఏమిటో ముందు తెలుసుకోవాలండి. నరదృష్టి అంటే కేవలం ఒక సాధారణమైన పదంగా చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ అందులో 5 రకాలుగా విభజించబడి ఉంది. ముఖ్యంగా అందులో మొదటిది సామాన్యమైన నరదృష్టి. అంటే మనం ఎక్కడికైనా ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు, ఒక చిన్న వస్తువు కొనుక్కున్నప్పుడు 10 మందికి చూపించాలి, వాళ్ళు చూడాలి అని ఆసక్తితో అందరికీ చూపిస్తాం, వాళ్ళు చూస్తారు. అప్పుడు ఒక రకమైన అభినందనతో కూడినటువంటి దృష్టి దోషం పడుతుంది. ఆ దృష్టి దోషం వల్ల ఖచ్చితంగా ఎంతో కొంత ఇబ్బంది ఉంటుంది. దానివల్ల జ్వరము, మైగ్రేన్ కానీ, హెడేక్ కానీ, వికారంగా ఉండడము, ఆకలి లేకపోవడం, నిద్ర పట్టకపోవడం లాంటివి 1, 2, 3 రోజులు మీరు ఖచ్చితంగా ఫేస్ చేస్తారు. దాన్ని మీ యొక్క ప్లానెటరీ పొజిషన్లో బలంగా ఉండడం వల్ల, మీ యొక్క శక్తి సామర్థ్యాలు బలంగా ఉండడం వల్ల ఖచ్చితంగా దాటేస్తారు, ఓవర్కమ్ అవుతారు. కానీ రెండవది మహానరదృష్టి అని ఉంటుందండి. ఈ మహానరదృష్టి అని అంటే యాక్సిడెంట్స్ అవుతాయి. మహానరదృష్టి సోకిన వాళ్ళకి తీవ్రమైన ఆరోగ్య సమస్యలు వస్తాయి నాగరాజు గారు. ఒకరి తరువాత ఒకరి ఇంట్లో మరణం చెందుతూ ఉంటారు, ఇంజూరీస్ అవుతాయి, అకారణంగా సర్జరీలు అవుతాయి, హార్ట్ స్టంట్లు వేస్తూ ఉంటారు, విపరీతంగా హాస్పిటల్కి డబ్బులు ఖర్చులు అయిపోతాయి. ఒక ఇల్లు కడతారు అందంగా చక్కగా, అప్పటిదాకా కష్టపడిన డబ్బులతో. మహానరదృష్టి ఎప్పుడైతే సోకుతుందో అర్ధాంతరంగా ఇల్లు కట్టడం మధ్యలో ఆగిపోతుంది. ఒక వ్యాపార స్థలం బిజినెస్ పెట్టాలనుకుంటారు. ఆ వ్యాపార స్థలం అంతా కట్టి కష్టపడి చేసిన తర్వాత దాంట్లో గిరాకీలు రావు, వ్యాపార వశ్యం ఉండదు, జనాలు రారు, ఏమీ రాదు. ఎంత పెట్టాం పెట్టుబడి ఏమీ లేదనుకుంటారు. వాళ్ళు పెట్టిన పెట్టుబడికి వాళ్ళు వచ్చేటువంటి ఆదాయానికి చాలా అసలు పొంతనే ఉండదు. మహానరదృష్టి యొక్క ప్రభావము ఇది చాలా ఇబ్బందికరమైంది. తరువాత ఇంట్లో ఒకరి తర్వాత ఒకరు మరణం చెందుతూ ఉంటే ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కాదు చాలామందికి అండి. అంటే ఈ అప్పటిదాకా సస్యశ్యామలంగా ఉన్నటువంటి ఇల్లు కూడా వల్లకాడులా మారిపోతుంది, అప్పుల పాలైపోతారు, చాలా తీవ్రమైన ఇబ్బందులు వచ్చేస్తాయండి వాళ్ళకి. అంటే మనం చూస్తుంటాం ఒక్కొక్కళ్ళు అలా ఉండేవాళ్ళు ఎలా అయిపోయారేంటి అనుకుంటూ ఉంటాం. ఒక ఆలోచన వస్తుంది మనకు సమాజంలో, మనకి ప్రతి 4 ఏళ్లకో 10 ఏళ్లకో ఒకళ్ళ దగ్గరికి. మహానరదృష్టి ప్రభావము.
చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మూడవది సంభోగ దృష్టి అండి. సంభోగ దృష్టి ఎప్పుడైతే పడుతుందో, ఇది ఇద్దరు పెళ్లి చేసుకుని అన్యోన్యంగా ఉన్నారనుకోండి దంపతులు, వాళ్ళిద్దరి మధ్యలో వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు అందంగా ఉంటే వాళ్ళ మీద మూడో వ్యక్తి యొక్క ఇన్ఫ్లుయెన్స్ కానీ వాళ్ళ దృష్టి కానీ పడిందనుకోండి, అక్రమ సంబంధానికి దారి తీయడము, వీళ్ళిద్దరి మధ్యలో గొడవలు, అనుమానాలు, అపార్థాలు, సందేహాలు, రిలేషన్లో ప్రాబ్లమ్స్ రావడం, మనస్పర్ధలు రావడం, భర్త భార్యని సరిగ్గా అర్థం చేసుకోవడం, అర్థం చేసుకోకపోవడం, భార్య సరిగ్గా భర్తని అర్థం చేసుకోకపోవడం, ఇవన్నీ కూడా ఫేస్ చేస్తారు. అక్రమ సంబంధాలకి, డైవర్సులకి దారితీసేటువంటిది ఈ దృష్టి దోషం, ఈ యొక్క సంభోగ దృష్టి దోషం అండి. ఇకపోతే సంతాన దృష్టి. సంతాన దృష్టి దోషం ఎప్పుడైతే పడుతుందో మనం చూస్తాం, చంటి పిల్లలకి అకారణంగా అప్పుడప్పుడు అర్ధరాత్రి లేచి విపరీతంగా ఏడుస్తూ ఉంటారు. ఎందుకు ఏడుస్తారో కూడా అర్థం కాదు మనకి. తరువాత ఆకలి వేయదు, యాక్టివ్గా ఉండరు పిల్లలు, చిక్కిపోతారు. తరువాత నిద్రపోరు. తర్వాత ఏంటంటే మోషన్స్ అవ్వడము, జ్వరం రావడము, వాళ్ళకి ముఖంలో వికారత అనేది మనకు కనబడుతుంది. పిల్ల ఏంటి ఇలా అయిపోయింది, పిల్లాడేంటి ఇలా అయిపోయాడు అనుకుంటూ ఉంటాం. సో సంతాన దృష్టి దోషం చాలా ప్రమాదకరమైందండి. తర్వాత ఇంకొకటి, ఎవరైతే ప్రెగ్నెన్సీ వచ్చినటువంటి లేడీస్ ఉంటారో వాళ్ళకి కన్సీవ్ అయిన తర్వాత నుంచి ప్రెగ్నెన్సీ డెలివరీ అయ్యే లోపు మిస్క్యారీ అయిపోతున్నాయంటే వాళ్ళకి సంతాన దృష్టి దోషం ఉంది. దానివల్ల లేడీస్కి PCOD are PCOS problems వస్తాయి, బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. వాళ్ళకి సంతాన నష్టం తప్ప ఇంకేమీ జరగదు. నిరాశ నిస్పృహల్లో ఖచ్చితంగా ఉంటారు వాళ్ళు. అదేమిటి, ఇది ఎందుచేత అంటే సంతాన దృష్టి దోషం. అది ఉండగా అది పరిహారం చేసుకోకుండా మీకు సత్సంతానం కలగడం కష్టము. ఇక ఐదవది సూక్ష్మ నరదృష్టి అండి. ఈ సూక్ష్మ నరదృష్టి ఎప్పుడైతే పడుతుందో, ఉదాహరణకి మన పక్కన ఉండేటువంటి మన ఫ్రెండ్సో, మన కుటుంబ సభ్యుల్లో ఉండేవాళ్ళు, మనకి బాగా సన్నిహితులు, చిన్నప్పటి నుంచి తెలిసిన వాళ్ళు, మన అభివృద్ధి చూస్తూ తట్టుకోలేక లోపల ఏదో ఒక తెలియని భావనతో వెళ్ళొద్దు, అది చెయ్యొద్దు, ఇది చేసావంటే నష్టపోతావు, అప్పుల పాలైపోతావు, ఓడిపోతావు, పడిపోతావు, నీకు ఎవ్వరు ఉండరు, ఒంటరి పాలైపోతావు, వద్దు, అవసరమా, రిస్క్ ఎందుకు, ఇక్కడే ఆగిపో, ఎవ్వరూ చేయలేదు నువ్వెందుకు చేయడం, ఇలాంటి మాటలన్నీ కూడా ఈ సూక్ష్మ నరదృష్టిగా పేర్కొన్నారండి. ఎప్పుడైతే ఈ దృష్టి దోషం పడుతుందో ఆ వ్యక్తి తన సొంతంగా తానే తన ప్రయత్నాన్ని విరమించుకుంటాడు, వెళ్ళలేడు ముందుకి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది కంప్లీట్గా లాస్ అయిపోతాడు, నేను చేయలేను, భయము, ఆందోళన, యాంగ్జైటీ, డిప్రెషన్, ఇవన్నీ కూడా సూక్ష్మ నరదృష్టి దోషం వల్ల వచ్చేస్తాయి ఆ వ్యక్తికి. ఇంకా విజయం పొందడం అసాధ్యం అండి అది సోకిన తర్వాత. చుట్టూ ఉండేటువంటి వాళ్ళు అలా చెప్తున్నప్పుడు ఆ వ్యక్తి ఏం చేయగలుగుతాడు?
అంటే వీళ్ళ గురించి తెలిసిన వాళ్ళే, మన బాగా తెలిసిన వాళ్ళే.
తెలిసిన వాళ్ళు, బాగా తెలిసిన వాళ్ళు. సూక్ష్మ నరదృష్టి. ఈ దృష్టి దోషాలు చాలా తీవ్రమైనవండి. మనిషిని లోపల సెన్సిటివ్గా, క్రిటికల్గా ఇబ్బంది పెడతాయి ఇవన్నీ కూడా.
ఒక్క ఆలోచనతో ఆ వ్యక్తిని కింద పడేస్తాయి. ఒక్క చిన్న తప్పుతో కింద పడేస్తాయి. ఒక్క యాక్సిడెంట్‌తో మొత్తం జీవితం, కుటుంబం అంతా రోడ్డున పడిపోయినటువంటి జీవితాలు మీరు చూసారా? చూడలేదా? ఎన్నో చూసుంటామండి. అదంతా ఈ మహానరదృష్టి వల్ల సోకిందే.
మరి ఎలా సార్, అంటే వీళ్ళల్లో ఏ దిష్టి ప్రభావం ఉండే అవకాశం ఉంటుంది? అంటే ఈ 5 ఉన్నాయి కదా, వీటిలో ఏది ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది?
అంటే ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి 5 దృష్టి ప్రభావములు ఈ మీనరాశి వాళ్ళలో ముఖ్యంగా వచ్చేటువంటిది సూక్ష్మ నరదృష్టి ప్రభావం అండి. ఎందుచేత అంటే వీళ్ళు జనరల్‌గానే ఇన్‌ఫ్లూయెన్స్ అయ్యేటువంటి మనుషులు. అంటే మనం మీనరాశి వాళ్ళ గురించి మాట్లాడుకున్నప్పుడు ఒక విషయం చెప్పాను, ఇది చాలా కాస్మిక్ హౌస్ అండి. కాస్మిక్ ఎనర్జీ ఉన్నటువంటి రాశి వీళ్ళది. సో వీళ్ళేంటి ఆధ్యాత్మికతకి, ధార్మికతకి, తరువాత దైవత్వానికి చాలా విలువ ఇస్తారు. సో వీళ్ళు ఏంటంటే దేన్ని ఇప్పుడు చాలామంది చూసుకుంటే డబ్బులు, పేరు, ప్రఖ్యాతి వీళ్ళు కావాలనుకుంటారు. కానీ మీనరాశి వాళ్ళు అలా కోరుకోరండి. సో అంతా దైవానుగ్రహమే అని కోరుకుంటారు. వీళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ అయ్యేటువంటి అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. దీనివల్ల సూక్ష్మ నరదృష్టి వల్ల చాలా ఇబ్బంది పడతారు వీళ్ళు. సూక్ష్మ నరదృష్టి వీళ్ళకి సోకింది అని అంటే వీళ్ళు ఆధ్యాత్మికతగా పైకి వెళ్ళలేరు, లౌకికంగా పైకి వెళ్ళలేరు, ఆర్థికంగా పైకి వెళ్ళలేరు, ఆరోగ్య సమస్యలు కూడా తీవ్రంగా ఇబ్బందులు పడతాయి. మొహమాటానికి పోయి చాలా ఇబ్బంది పడతారు. సో ఈ మీనరాశి వాళ్ళకి చూస్తే ఎప్పుడైతే ఈ సూక్ష్మ నరదృష్టి ప్రభావం సోకుతుందో వీళ్ళు పనిచేసేటువంటి వృత్తిరీత్యా అన్ని ఇబ్బందులు పడతారండి. వీళ్ళకి గ్రోత్ అనేది ఉండదు. వీళ్ళు కష్టపడి ఎదగాలి, రిస్క్ తీసుకుని నేను సాధించాలని కోరిక, ఆ టాలెంట్, ఆ పొటెన్షియల్ వీళ్ళకి ఉంటుంది. కానీ వీళ్ళకు ఉండేటువంటి వెనకాల పరివారం ఉంటారండి. సూక్ష్మ నరదృష్టి ప్రభావం అదంతా కూడా వద్దు, వెళ్ళొద్దు, చెయ్యకు, అక్కడ ఆగిపో, కుటుంబం నుంచి ఒత్తిడి, తల్లి దగ్గర నుంచి ఒత్తిడి. మీరు బాగా గమనించండి మీనరాశి వాళ్ళు, మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. తల్లి దగ్గర నుంచి వచ్చేటువంటి సలహాలు, ఆలోచనలు, వాళ్ళ యొక్క థాట్ ప్రాసెస్ మీకు కాస్త వ్యతిరేకంగా ఉంటాయి. అది ఎందుచేత అంటే మాతృమూర్తి అంటే మాతృమూర్తే నమస్కారం. కానీ కాస్త ఇబ్బందులు అనేటువంటి జ్యోతిష్ శాస్త్రంలో మీనరాశి వాళ్ళకి చూపించబడింది. ఈ సూక్ష్మ నరదృష్టి ప్రభావం మీకు సోకిందా అక్కడితో ఆ మాటలతో అక్కడే ఆగిపోతారు. మీ జీవితంలో విజయం అనేటువంటిది సాధించలేరు, డబ్బు అనేటువంటిది సాధించలేరు. బాగా గుర్తుపెట్టుకోండి. దీంతో పాటు మీనరాశి వాళ్ళకి ఇబ్బంది పెట్టేటువంటిది డబ్బులు నిలబడకపోవడము. ఇప్పుడు నేను చెప్పే మాట వాళ్ళకి బాగా అర్థమవుతుందండి. మీనరాశి వాళ్ళకి డబ్బులు నిలబడవు ఈ సూక్ష్మ నరదృష్టి ప్రభావం వల్లనే. వాళ్ళ మొహమాటము చాలా ఎక్కువ, అడిగితే డబ్బులు ఇచ్చేసేటువంటిది. వీళ్ళని మోసం చేస్తారని చాలామంది, వీళ్ళని నమ్మించి మోసం చేస్తారు, వాడుకుని వదిలేస్తారు. మీనరాశి వాళ్ళు ఇలాంటి ఇబ్బందులన్నీ పడబోతున్నారు, పడతారు, పడ్డారు కూడా. అదేవిధంగా ఈ డైజెషన్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు ఈ నరదృష్టి ప్రభావం వల్ల, తరువాత రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, ఎసిడిటీ అవ్వచ్చు, గ్యాస్ట్రిక్ ట్రబుల్ అవ్వచ్చు. ముఖ్యంగా చెప్తున్నానండి, పాదాలకి సంబంధించినటువంటి ఇబ్బందులు ఏదైతే కాళ్ళు, పాదాలు, నరాలు ఉంటాయో, సయాటికా, స్పాండిలైటిస్, లేకపోతే నడుం నొప్పులు, ఇవన్నీ కూడా మీనరాశి వాళ్ళకి, స్త్రీలకి ఎస్పెషల్గా రాబోతున్నాయి, వస్తాయి, వచ్చాయి కూడా.
అంతటి తీవ్రమైన ఇబ్బందులు వీళ్ళకి ఏదో ఒక చిన్నది ఆరోగ్య సమస్య వచ్చిపోయేటువంటిది ఉండదండి. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యల వల్ల ఎఫెక్ట్ అవుతారు. నిరంతరము మెడికేషన్ వాడుకుంటూ ఉండాల్సిందే, హాస్పిటల్కి వెళ్ళాల్సిందే, దాని గురించి జాగ్రత్త తీసుకోవాల్సిందే. అలాంటి ఆరోగ్య సమస్యలు వీళ్ళకి నరదృష్టి ప్రభావం వల్ల రాబోతున్నాయి. మీ జీవితంలో మీరు ఎన్నో త్యాగం చేయాల్సి వస్తుంది ఈ నరదృష్టి ప్రభావం వల్ల. ఎక్కడ ఎవరు ఏమనుకుంటారనేటువంటి ఇన్ఫ్లుయెన్స్, అదే సూక్ష్మ నరదృష్టి. ఆ ప్రభావం వల్ల మీ జీవితంలో మీ సౌఖ్యాన్ని త్యాగం చేస్తారు, మీ డబ్బును త్యాగం చేస్తారు, మీ ఇంటిని త్యాగం చేస్తారు, మీ క్యారెక్టర్ని కూడా త్యాగం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. నెట్ట నిలువుగా అన్నీ కోల్పోతారు.
ఓకే. ఏ మంత్ నుంచి ఏ మంత్ వరకు ఉంటుంది సార్ ఇది ఓవరాల్గా?
బాగా గుర్తుపెట్టుకోండి, ఈ 2025వ సంవత్సరంలో నాగరాజు గారు మార్చి నెల వీళ్ళకి విపరీతమైన కష్టాలు తీసుకొచ్చి రాబోతోంది. మార్చి నెలలో వీళ్ళు జాగ్రత్తగా ఉండకపోతే, ఈ సూక్ష్మ నరదృష్టి కనుక పరిహారం చేసుకోకపోతే ఖచ్చితంగా తీవ్రమైన ఇబ్బందులు పడతారు.
ఓకే.
వీళ్ళకి ఆరోగ్య సమస్యలు రాబోతున్నాయండి. చాలా తీవ్రమైన ఆరోగ్య సమస్యలు రాబోతున్నాయి. ఎప్పుడూ హాస్పిటల్కి వెళ్ళని వాళ్ళు కూడా ఈ 2025 మార్చ్ ఏప్రిల్లో హాస్పిటల్కి వెళ్తారు ఖచ్చితంగా. ఇక్కడి నుంచి పొట్టకు సంబంధించినవి, సంతానపరమైన ఆరోగ్య సమస్యలకు సంబంధించినవి, మోకాళ్ళకి సంబంధించినవి, కాళ్ళకు సంబంధించినవి, ఎస్పెషల్గా పాదాలకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యల వల్ల మీరు చికిత్స చేయించుకుని ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం రాబోతోంది.
ఓకే.
అంతటి ఇబ్బందులు ఈ మీనరాశి వాళ్ళు పడబోతున్నారండి. శుభకార్యాలు ఆగిపోయేటువంటి అవకాశాలు ఉంటాయి. మధ్యలో అర్ధాంతరంగా ఆగిపోవడం, ఎంగేజ్మెంట్ దాకా వచ్చి ఆగిపోవడం, 10 మంది ఆ దృష్టి నరదృష్టి దోషం పడినప్పుడు రూపాయి కూడా చేతిలో లేకపోవడము
డిసెంబర్ వరకు దీని ఎఫెక్ట్ ఉంటుందండి.
ఎఫెక్ట్ ఉంటుంది ఖచ్చితంగా అండి. పరిహారం చేసేంత వరకు డిసెంబర్ దాటిన తరువాత కూడా ఉంటుంది నాగరాజు గారు.
ఎలా సార్ మరి, అంటే దీనికి పరిహారం ఏమైనా ఉందా?
ప్రత్యంగిర హోమం అండి. ప్రత్యంగిర హోమం చెయ్యాలి. శివుడికి మహాలింగార్చన అని ఉంటుంది, అది చెయ్యాలి స్వయంగా. మహాలింగార్చన ఎప్పుడైతే చేస్తారో, ప్రత్యంగిర ఎప్పుడైతే చేస్తారో, ఎంతటి దృష్టి దోషమైనా, ప్లానెటరీ కాంబినేషన్స్లో ఎంతటి దోషం ఉన్నా రెండూ పోతాయి. మార్చి నెలలో పడేటువంటి ఇబ్బంది నుంచి బయటపడతారు. అది చెప్పాలంటే ఒక గండం లాంటిది. ఆ గండం గట్టెక్కితే చాలండి, అలాంటి ఇబ్బంది రాబోతుంది. షష్టగ్రహ కూటమి యొక్క ఎఫెక్ట్ వల్ల అవ్వచ్చు, ప్లానెటరీ కాంబినేషన్స్ వల్ల అవ్వచ్చు, ఈ నరదృష్టి ప్రభావం వల్ల అవ్వచ్చు. ఖచ్చితంగా ఇబ్బందులనే ఫేస్ చేస్తారు. మీరు ఏమి కొన్నా, ఏమి కొత్తవి తీసుకున్నా బయటకు ఎక్స్పోజ్ అవ్వద్దు. ప్రస్తుతం ఇబ్బంది పడేటువంటి రాశుల్లో మీనరాశి అత్యంత ఫస్ట్లో ఉందండి. అందరికంటే ఇబ్బంది పడేది మీనరాశి ఇప్పుడు.
సో వెంటనే ప్రత్యంగిర హోమం చేయించుకోవాల్సిందే.
ఖచ్చితంగా పరిహారము చెయ్యనిదే ఆ దోషం పోదు. ఆ నెగిటివ్ ఆరా డెవలప్ అవుతూ ఉంటుంది తప్ప దానికి ఏ రకమైన మార్పు ఉండదు. ఇంకా డెవలప్ అయిపోతుంది. ఆ తరువాత దానివల్ల వచ్చేటువంటి ఎఫెక్ట్స్ పెరిగిపోతాయి. దానివల్ల వచ్చేటువంటి దోషం పెరిగిపోతుంది. సో మీరు మీనరాశి వాళ్ళు ఉదయమే బ్రహ్మ ముహూర్తంలో లేచి తప్పకుండా శివనామస్మరణ కానీ లేకపోతే విష్ణునామస్మరణ, ఒక్క మంత్రం చెప్తానండి. ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రాన్ని బ్రహ్మ ముహూర్తంలో లేచి ప్రతిరోజు సహస్రము అంటే 1000 సార్లు జపం చేయండి. మానకుండా 48 రోజులు చెయ్యాలి. చెయ్యలేకపోతున్నాను, లేవలేకపోతున్నాను, బద్ధకము, పని కుదరట్లేదు అనేటువంటి ఆలోచన వస్తుంది అని అంటే, దేవుడి మీద భగవంతుడి మీద ఆసక్తి కుదరట్లేదు అని అంటే నరదృష్టి ప్రభావం వల్లనే. ఖచ్చితంగా వెంటనే మహాప్రత్యంగిరా హోమము, మహాలింగార్చన చేయించండి. వెంటనే తక్షణమే ఆ దోషాలన్నీ పోతాయి.
ఓకే, ఎనీవేస్ thank you అండి. Thank you so much అమ్మగారు.
Thank you అండి.
ఎవరికి వారికి సంబంధించినటువంటి వాటిలో కనుక మనం చూస్తే వ్యక్తిగత జాతకం ప్రకారం ఒక్కొక్కరికి ఒక్కొక్క దోషాలు అవి ఉంటూ ఉంటాయి. జనరల్గా మీ దగ్గరకు వచ్చి ఏదైనా యజ్ఞాలు, యాగాలు, హోమాలు చేయించుకుందాం అనుకున్నటువంటి వాళ్ళు ఉంటారు.
అవునండి.
పెళ్ళిళ్ళకు ముహూర్తం పెట్టించుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. దాంతోపాటు కొంతమంది అన్నప్రాసన వాటికి సంబంధించింది కూడా ఉంటుంది.
కర్మ, షోడశ కర్మ.
కొన్ని యజ్ఞాలు, యాగాలు, హోమాలు. సో వాళ్ళ బిలీఫ్ సిస్టమ్ ప్రకారం మిమ్మల్ని అప్రోచ్ అవుదాం అనుకుంటారు. అది ఏ రాశి వారైనా సరే, ఏ నక్షత్రం వారైనా సరే, వాళ్ళకి మీరు టైం ఇస్తారా? అపాయింట్మెంట్ తీసుకోవచ్చా? ప్రాసెస్ ఏంటి?
తప్పకుండా అండి. మీరు కింద కనిపించేటువంటి నెంబర్కి కనుక కాంటాక్ట్ అయితే ముఖ్యంగా ఈ జ్యోతిష్ శాస్త్రంలో ఎలాంటి సమస్యలున్నా, సందేహాలున్నా, లేకపోతే ఏదో మా మీద దుష్ప్రభావాలు ఉన్నాయి, ఇంట్లో శుభకార్యాలు ఆగిపోతున్నాయి, ఏంటో తెలియనటువంటి జీవితంలో అయిపోతుంది అనేటువంటి బాధ కానీ ఏమైనా ఉన్నా ఖచ్చితంగా జ్యోతిష శాస్త్రం అనేటువంటిది ఒక నిర్దిష్టమైన పరిహారం ప్రతి ఒక్కరికి చూపిస్తుందండి. ఆస్ట్రాలజీ అనేటువంటిది ఒక ఆయుధం లాంటిది మన భారతదేశంలో. ఇది వెస్ట్రన్ కల్చర్లో కూడా అలవాటైందంటే దీని యొక్క పవర్ ఏంటో ఆలోచించవచ్చు. సో ఆస్ట్రాలజీ ద్వారా ప్రతి మనిషిని ప్రిడిక్ట్ చేయొచ్చు. ఆ వ్యక్తికి ఎప్పుడు ఎలాంటి సమయాల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకోవచ్చు. ఎలాంటి ఆరోగ్య సమస్యల విషయంలో జాగ్రత్త ఉండాలి, ఎలాంటి వృత్తి వ్యాపారంలో సక్సెస్ అవుతాడు, ఎలాంటి సమయంలో పెట్టుబడి పెట్టాలి, స్టాక్ మార్కెట్ అవ్వచ్చు, లేకపోతే ఇన్వెస్ట్మెంట్స్ అవ్వచ్చు, గోల్డ్ అవ్వచ్చు, ప్రతి దాని విషయం గురించి ఈ ఆస్ట్రాలజీ చాలా కూలంకషంగా డీప్గా చెప్పింది. కాబట్టి దీన్ని అర్థం చేసుకునే విధానంలో తప్పకుండా అప్రోచ్ అవ్వచ్చు. ఖచ్చితంగా ఆ ముహూర్తాలకైనా సరే, యజ్ఞ యాగాదులకైనా, ఏ పూజా కార్యక్రమానికైనా తప్పకుండా అపాయింట్మెంట్ తీసుకోండి. కన్సల్ట్ అవుతాను, ఖచ్చితంగా చేపిస్తాను.
డెఫినెట్గా అండి. ఎనీవే సార్, thank you అండి. Thank you so much అమ్మగారు.
Thank you అండి.
చూసారు కదా వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక ఉమా గారిని వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం మీకు ఉండేటువంటి లైఫ్ స్టైల్లో ఏదైనా చేంజెస్ తీసుకురావాలి అనుకున్నటువంటి వాళ్ళు, లేదనంటే ఏదైనా యజ్ఞాలు, యాగాలు, హోమాలు లాంటివి చేసుకోవాలి అనుకున్నా, అండ్ దాంతోపాటు మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా త్రూ వేదిక ఆస్ట్రాలజీ కనుక వెళ్ళాలి అనుకుంటే స్క్రీన్ మీద మీకు ఉమా గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుందని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.